ఇంకా సరిగ్గా మైనారిటీ తీరని యువకుడు, మైనారిటీ కూడా సరిగ్గా తీరని యువకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళు విసిరి హత్యా ప్రయత్నం చేసి జైలుకి వెళ్ళారు. ఇందులో ఏటుగా ఉన్న వ్యక్తి ప్రోద్బలంతో ఈ పని చేశాను అని చెప్పి ప్రస్తుతానికైతే వార్తలు వస్తూ ఉన్నాయి. దాని వెనకల కుట్రదారులు ఎవరున్నారో అది కూడా తేలుతాదేమో అయితే చూడాలి. అయితే మైనారిటీ తీరని యువకుడే ఇంత పని చేసి జైలుకి వెళ్ళాడు అంటే ఫస్ట్ మొట్టమొదటగా నాకైతే ఆ పిల్లోని మీద ఏమైపోతున్నారు ఇప్పటి పిల్లలు, ఎంతకు తెగబడుతున్నారు అని చెప్పి ఏం అంటే పెద్దగా నాకు దాని మీద పెద్ద కోపం ఏం రాలేదు. సరే ఇప్పుడు పిల్లలు ఏంటి ఇలా తయారయ్యారు అని చెప్పి రకరకాల చర్చలు జరుగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఇతన్ని, ఈ పిల్లోని, ఇతని ఈ మైనారిటీ ఈ యువకుడిని చూసి కూడా నాకేం ఫస్ట్ ఈయన మీద కోపం రాలే. కోపం ఎవరి మీద వచ్చింది తెలుసా? ఈ వయసులోనే వీళ్ళలో ఇంత విషాన్ని నూరిపోసిన మనుషుల మీద కోపం వచ్చింది, పార్టీల మీద కోపం వచ్చింది, మీడియా సంస్థల మీద కోపం వచ్చింది, మేధావుల మీద కోపం వచ్చింది. ఇంత చిన్న వయసులోనే అంత విషాన్ని ఎక్కించేశారే, విషాన్ని ఎక్కించేశారు. దాని పరిణామాలు ఇలాగే ఉంటాయిగా. ఒకడు బయటకు వచ్చాడు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మైండ్లు మలినమైపోయాయో, ఎంతమంది మెదళ్ళు కుళ్ళిపోయాయో, కుళ్ళిపోయాయి మలినమైపోయాయి అనే కంటే కూడా కుళ్ళిపోయేలా చేశారు, మలినమైపోయేలా చేశారు. ఇప్పుడు ఈ పిల్లల మీద ఇంతగానం అంత ప్రభావాన్ని చూపి విషయాన్ని ఎక్కిస్తే భవిష్యత్తులో జరగబోయే దుష్పరిణామాలు మనం అసలు ఊహించగలమా? ఎవరు బాధ్యులు దీనికి? అడ్డదిడ్డంగా బాధ్యత లేకుండా ప్రసంగాలు ఇచ్చే లీడర్లు కాదు, కొన్ని వేలు లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం. అదే మనకున్న పరిధులు అనే మనల్ని ఫాలో అయ్యే వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మిస్లీడ్ చేయకూడదు, ఒక రకమైనటువంటి వాళ్ళ మైండ్ను పొల్యూట్ చేయకూడదు అని మనమే ఇన్ని ప్రయత్నాలు చేసి ఇంత జాగ్రత్తగా ఫ్రేమ్ చేసుకుంటూ వస్తూ ఉంటాం. మరి కొన్ని లక్షల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే, కోట్ల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే చంద్రబాబు అయినా pawankalyan అయినా వాళ్ళ ప్రసంగాలలో బాధ్యత ఉండక్కర్లేదా? చంద్రబాబు గారు లాంటి వ్యక్తి ఏమన్నారు గుర్తుంది కదా, రాళ్ళు తీసుకొని కొట్టండి ఆ దున్నపోతును అన్నాడు. అవసరమా రాళ్ళు తీసుకొని కొట్టండి అని చెప్పి అంత పెద్ద మనిషి అంటే ఇటువంటి వాళ్ళ మెదళ్ళల్లో అది ఎంత విషాన్ని ఎక్కిస్తుంది. pawankalyan ఏమంటాడు, జీపు గట్టేసి ఈడ్చుకుపోతా, గొంతు మీద కాలు పెట్టేసి తొక్కుతా, తంతా, మీ సంగతి తేలుస్తా.
మరి సినిమాల్లో హీరో పాత్ర వేసే ఈయన ఇక్కడ ప్రజాక్షేత్రంలోకి వచ్చి విలన్ లాగా మాటలు మాట్లాడుతూ ఉంటే, మరి ఈ హృదయాలకు ఈ మెదళ్లకు ఎంత ఎక్కాలి? అటువంటి రిఫ్లెక్షన్స్ ఇలాగే ఉంటాయి కదా. వీళ్ళకు బాధ్యత ఉండక్కర్లేదా అంట నేను. నారా లోకేష్ ఏమంటారు? కడ్రాయల మీద ఉరికిస్తాం, ఒక్కొక్కరిని కడ్రాయలు ఉరికిస్తాం అంటాడు. కడ్రాయల మీద ఉరికి తెచ్చి కొడతాం. ఇంకో నాయకుడు ఏమో ఆ ఇద్దరు ఎమ్మెల్యేలను ఇంటి మీద పోయి చంపేస్తాం మేము అధికారంకి వస్తే. మీరు మాట్లాడే మాటలు బాధ్యత లేకుండా మీరు మాట్లాడే మాటలు చాలా మంది మెదళ్లను మలినం చేస్తున్నాయి, విషపూరితం చేస్తూ ఉన్నాయి. బాధ్యతగా ప్రవర్తించండి, బాధ్యతగా మాట్లాడండి, బాధ్యతగా మాట్లాడండి. సినిమాల్లో డైలాగులు చెప్పినట్టు ప్రజాక్షేత్రంలో డైలాగులు చెప్తే నడవదు, నడవదు. ఇటువంటి వాళ్ళు ఈ విధంగా తెగబడడానికి, ఇలా కావడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలాంటి మాటలు మాట్లాడే బాధ్యత లేని నాయకులు లేకుంటే బాధ్యత లేని వ్యక్తులు ఎవరైనా కానివ్వండి, వాళ్ళే ప్రధాన బాధ్యత అయితే ఇటువంటి ఇన్సిడెంట్లు తీసుకోవాల్సిందే. అచ్చ చిన్నపిల్లోడు కదా, అంత మలినం చేసింది ఎవరు? మెదడు విషయాన్ని ఎక్కించింది ఎవరు? రాజకీయాలతో వాడికి ఏం సంబంధం ఉండదు, రాజకీయాలు వాడు ఏం ఫాలో అయి ఉండడే. ఎవరో విషయం ఎక్కించి ఎక్కించి ఎక్కించేస్తే వాడు ఎక్కించేసుకొని ఈ స్థాయికి వచ్చాడు. నేను చాలాసార్లు చెప్పా, ఇటువంటి రాజకీయం ఇలాగే కంటిన్యూ అయితే భవిష్యత్తు పరిణామాలు కనీసం ఊహించను కూడా ఊహించలేము అని.